హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, చాలామంది మిత్రులు ఇంకా కూడా ఈ జియో కాయిన్స్కి సంబంధించిన విషయంలో ఇంకా నమ్మలేని స్థితిలో ఉన్నారు. ఇది నిజమేనా, దీన్ని మనం నమ్మొచ్చా, ఇలా ఫ్రీగా ఇచ్చే అన్నీ కూడా ఫేక్ కదా అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇంకా కూడా ఈ జియో కాయిన్స్ అవకాశాన్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఫ్రీగా వచ్చే ప్రతి అంశాన్ని మీరు తప్పుడు దృష్టితో చూడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ కూడా మనకి జియో కాయిన్స్ ఏమీ ఫ్రీగా రావట్లేదు. మనం ఇక్కడ మన సమయాన్ని వెచ్చిస్తున్నాము. మనం ఇక్కడ వాడు వాడు పొందుపరిచిన అప్లికేషన్ని మనం వినియోగిస్తున్నాము. అలా వినియోగించే క్రమంలో వాడు మనకి రివార్డు రూపంలో ఈ జియో కాయిన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. రివార్డు రూపంలో ఇస్తున్నారు జియో కాయిన్స్ అనేవి, ఓకేనా? అండ్ అలాగే పోయిన నెల పదహారో తారీఖు నుంచి, లేదంటే పదహారో తారీఖు నుంచి ఒకసారి మీరు న్యూస్ ఆర్టికల్స్ అన్నీ ఒకసారి ప్రాపర్గా వెరిఫై చేయండి. నేషనల్ మీడియా కవర్ చేసిన న్యూస్ ఆర్టికల్స్ అన్నీ ఒకసారి వెరిఫై చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది Jio Coin అనేది అఫీషియల్గా లాంచ్ అయిందా లేదా అనేది. అండ్ అలాగే నేను మీకు POLYGON వెబ్సైట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి, మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి POLYGON అని టైప్ చేస్తే మీకు ఒక POLYGON టెక్నాలజీ వెబ్సైట్ ఒకటి కనిపిస్తుంది. అందులో ఇక్కడ చూడండి, ఫస్టే మీకు జియో ప్లాట్ఫామ్స్ లిమిటెడ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే ఇంకోండి, ఇక్కడ మీకు అఫీషియల్గా POLYGON పాలిగ్రాను సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Jio Platforms Limited is collaborating with Polygon Labs to bring Web three capabilities to millions of Jio users. ఓకేనా? జియో యూజర్స్ కోసము, ఓకేనా, దీన్ని వాళ్ళు ప్రిపేర్ చేయటం జరిగింది. వాళ్ళు కొలాబరేట్ అయ్యారు, జియో వాళ్ళు, POLYGON వాళ్ళు, ఓకేనా? అండ్ అలాగే ఇంకోండి, మీకు the Hindu Hindu edition కూడా చూపిస్తాను చూడండి. ఇంకోండి, జూన్ పదహారో తారీఖు the Hindu national మీడియాలో వచ్చిన ఆర్టికల్ ఇది, ఓకేనా? ఇక్కడ ఏమీ కూడా అబద్ధమేం లేదండి. అఫీషియల్గా Jio Coin రిలీజ్ అయిన మాట వాస్తవమే. కాకపోతే కొంతమందికి కాయిన్స్ వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. ఒక్కొక్కసారి Wallet Address కనిపిస్తుంది, ఒక్కొక్కసారి కనిపించట్లేదు. డిపెండ్స్ అపాను బ్యాక్ ఎండ్లో ఇంకా వర్క్ జరుగుతుంది. ఇది ఇంకా కూడా ఫుల్ పెజ్జర్గా వందకి వంద శాతము దీని విధి విధానాలు ఏంటి, దీన్ని ఎలా మనము యుటిలా Utility లో వాడుకోవాలి ఏంటి, ఇవేమీ కూడా మనకు తెలియదు. ప్రస్తుతానికి ఏంటి, మనకు ఒక వెబ్ త్రీ అప్లికేషన్ ఇచ్చారు. ఆ అప్లికేషన్లో మనకి చాలా రకాల చాలా రకాల ఇంకోండి చాలా రకాల యాప్స్ ఇచ్చారు. ఈ ఈ యాప్స్తో మీరు Engage అవ్వండి, మీకు కాయిన్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనమేమి ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయలేదండి. మనం ఎటు మన దైనందిక జీవితంలో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ దేవుడిచ్చిన సమయంలో ఎంతో కొంత సమయము మనం యూట్యూబ్లో టైం స్పెండ్ చేస్తాము, ఎంతో కొంత సమయము మనం ఇన్స్టాగ్రామ్లో టైం స్పెండ్ చేస్తాము, ఎంతో కొంత సమయము మనము ఫేస్బుక్లో టైం స్పెండ్ చేస్తాము. ఓకేనా? చాలామంది షాపింగ్ వెబ్సైట్స్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, కొంతమంది సినిమాల వెబ్సైట్స్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, కొంతమంది చాటింగ్ వెబ్సైట్స్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏ టైం అయితే ఆ డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు టైం స్పెండ్ చేస్తున్నారో అదే టయాన్ని ఆల్రెడీ నిక్షిప్తమై ఉన్న ఈ జియో JioSphere అనే యాప్లో మేము ఆల్రెడీ అన్ని అప్లికేషన్స్ ఇంప్లిమెంట్ చేశాము, ఇన్బిల్డ్ చేశాము. సో వాటిల్లో మీరు టైం స్పెండ్ చేయండి, తద్వారా మీకు Jio Coins అనేవి అందించడం జరుగుతుంది అనేది మనం ప్రాక్టికల్గా ప్రతి ఒక్కరము కూడా చూసాం. ఇప్పుడు ఎవరైతే JioSphere వాడుతున్నారో వాళ్ళందరూ కూడా ప్రాక్టికల్గా దాన్ని అనుభవించారు, వాళ్ళ కాయిన్స్ వస్తున్నాయి. ఇంకా కూడా మీరు నమ్మకుండా ఇది ఇది వేస్ట్ ఏమోలే, ఇది ఫేక్ ఏమోలే అనే భ్రమలో ఉండిపోయి మీరు ఈ అవకాశాన్ని మీరు గనక మిస్ చేసుకుంటే, ఒకవేళ భవిష్యత్తులో మీరు దీన్ని రియలైజ్ అయినా కానీ అప్పటికే చాలా సమయము వృధా అయిపోయి ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ మనకి ఎన్నో ఉన్నాయండి ఈ క్రిప్టో వరల్డ్లో. అంతెందుకు, కొన్ని సంవత్సరాల క్రితము father of crypto bitcoin వచ్చినప్పుడు చాలా తక్కువగా దొరికే రోజుల్లో, మీరు కనుక ఎవరన్నా ట్రేడర్స్ని అడిగితే చెప్తారు, చాలా తక్కువగా దొరికే రోజుల్లో అది మన ఇండియాలోకి ఎంటర్ అయినప్పుడు, అంటే ఇండియాలో దాని గురించి అప్పుడప్పుడే మాట్లాడుకుంటున్న రోజుల్లో చాలా తక్కువగా తక్కువ అమౌంట్లోనే దొరికేది. నాకు కూడా గుర్తుంది, నాకు కూడా చెప్పారు. బట్ అప్పటికి మనకు ఆ సబ్జెక్ట్ తెలీదు, మనకు ఆ జ్ఞానం లేదు, అందుకని దాన్ని మనము దాని జోలికి మనం వెళ్ళలేదు. బట్ అప్పటికే దాని గురించి తెలుసుకున్న వాళ్ళు, ఆ సబ్జెక్ట్ని కొద్దో గొప్ప తెలుసుకున్న వాళ్ళు, దాన్ని కొనిపెట్టుకున్న వాళ్ళు చాలామంది దానివల్ల లాభపడ్డారు.
అండ్ రీసెంట్గా ఒక two to three years back రీసెంట్గా మీ అందరికీ తెలుసు, పై అని ఒక కాయిన్ వచ్చింది ఫ్రీగానే, ఫ్రీ మైనింగ్. దీన్ని కూడా చాలామంది చాలా రకాలుగా నెగ్లెక్ట్ చేసేసారు. అందులో నేను కూడా ఒకడిని. ఈరోజు అఫీషియల్గా లాంచ్ అవ్వకుండానే ఈ పిఏ అనేది దాదాపుగా భయంకరమైన భూమిలో ఉంది. ఇంటర్నల్ ఇంటర్నల్ ఎక్స్చేంజ్ అంటే P to P P to B exchange ద్వారా అమ్మకాలు కొనుగోళ్ళు జరుగుతూనే ఉన్నాయి. చాలామంది రిటైలర్సు వాళ్ళ వాళ్ళ బిజినెస్ల్లో పిఐని కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇదేంటిది? ఇదంతా కూడా అఫీషియల్గా లాంచ్ అవ్వకుండానే మన కళ్ళ ముందు జరిగింది. ఈ పిఐ ఈ పిఐ ఎక్స్పీరియన్స్ అనేది, ఈ పిఐ అనుభవం అనేది మన కళ్ళ ముందే జరిగింది. దీన్ని కూడా నమ్మకుండా, ఒకవేళ నమ్మినా కానీ దాన్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోకుండా వృధా చేసుకున్న వాళ్ళు లక్షల్లో ఉండరు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క అవకాశాన్ని ఒక పాజిటివ్ యాంగిల్లో చూడండి, నెగిటివ్ యాంగిల్లో చూడొద్దండి, పాజిటివ్ యాంగిల్లో చూడండి. ఇక్కడ ఇక్కడ మీకు వచ్చిన నష్టం ఏముందండి? ప్లే మీకు ఎటు నెట్ ఉంది, దానికి ఆల్రెడీ వ్యాలిడిటీ ఉన్న ప్యాక్ ఉంది. ప్లే స్టోర్కి వెళ్ళండి, JioSphere యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మిమ్మల్ని ఏమీ కేవైసీ చేయమని లేదు, ఏమీ చేయమని లేదు కదా. ఇంకా ఇన్స్టాల్ చేసుకోండి, మొబైల్ నెంబర్తో ఎంటర్ అవ్వండి. మీరు చూసే ఆ యూట్యూబ్ ఏందో ఇక్కడ చూడండి, మీరు చూసే ఆ ఫేస్బుక్ ఏంటో ఇక్కడ చూడండి, మీరు చూసే ఇన్స్టాగ్రామ్ ఏంటో ఇక్కడ చూడండి, మీరు చెక్ చేసే any application, any web page, ఓకేనా? ఇంకోండి ఇక్కడ ఎన్నో వెబ్ పేజీలు ఇచ్చారు మీకోసం. ట్రావెల్కి సంబంధించి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి, మీకు ఎంటర్టైన్మెంట్కి సంబంధించి, స్పోర్ట్స్కి సంబంధించి, బుకింగ్కి సంబంధించి, games, news, shopping, social media, banking, ఇలా ఎన్నో రకాల పేజెస్ ఉన్నాయి. ఇది ఇవన్నీ కూడా మనము మన అవసరాన్ని బట్టి ప్రతిరోజు వినియోగించేవే. అన్నెసరిగా ఇక్కడ ఏమీ లేదు, ఓకేనా? ఆ వెతికేది ఎందుకు, ఇక్కడ వెతకండి, ఇక్కడున్న పేజీని నొక్కి వెతకండి. అండ్ అలాగే మనం చూసే ఎన్నో యాప్స్ ఎన్నో యాప్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి, అవన్నీ ఇక్కడ ఉన్నాయి, అవి వాడండి, ఓకేనా? సో ఎవ్వరు కూడా అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. My humble request to everyone, ఎవరు కూడా అవకాశాన్ని రిక్వెస్ట్ చేసుకోవద్దు. వాళ్ళకి ఎక్కువ రావచ్చు, ఒకళ్ళు తక్కువ రావచ్చు, ఒకళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, ఒకళ్ళు తక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, ఓకేనా? సో కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.